When I start read Bible, పరిశుద్ధ గ్రంథం ప్రపంచంలో చాలా ఉన్నాయి.
ఎవరిచ్చారు అసలు మీకు మా గ్రంథం అప్పుడు?
గ్రంథం ఎవరిచ్చారంటే మా బాబు చదువుకునే స్కూల్ టీచరు సెయింట్ జోసెఫ్లో Nirmala aunty, she a believer. ఆమె నాకు బైబిల్ గురించి ఇచ్చి, దివ్య నువ్వు క్రీస్తు దగ్గరికి రా, నీ బాబుకి పరిపూర్ణంగా విడుదల ఇస్తుందని బైబిల్ ఇస్తే నాకేం తెలుసండి. మా ఇంట్లో నాకు ఇప్పటికీ నా స్కూల్ బుక్స్ అన్నిటికీ అన్ని పండగలు వచ్చినాయంటే వాళ్ళకి పసుపు పెట్టి మధ్యలో కుంకుమ పెట్టి సరస్వతి చదువు బాగా రావాలని చెప్పని బైబిల్ కూడా అక్కడ తీసుకెళ్ళి పెట్టి దానికి కూడా పసుపు కుంకుమ పెట్టి గంట కొట్టి హారతిచ్చి చదవడం వచ్చేది కాదు. నేను ఎప్పుడు రామాయణం, భాగవతం, భారతం ఇవన్నీ వినటమే కానీ అంత టైం ఎక్కడ ఉండేది చదువుకోవటానికి. పెద్దవాళ్ళు చెప్తే వినటం, నేను ఎప్పుడు చదవలేదు బైబిల్ని. సో ఫస్ట్ టైం నాకేదో దీన్ని చదువు చదువు అని ఒక ప్రేరణ వచ్చినప్పుడు నేను ఆ ఆంటీ ఇచ్చింది తీసినప్పుడు ఫస్ట్ నాకు ఏం అర్థం కాలేదు. భూమి ఆకాశం శూన్యంలో నుంచి వచ్చింది. ఒక పేజీ అది చదివే ఏం అర్థం కావట్లేదు, ఏం చదవాలి మూసిపెట్టేశాను, దండం పెట్టుకున్నాను. మనకు ముచ్చటగా ఏది చేసినా మూడు సార్లు చేయాలి. సో ఏంటి బైబుల్, ఎందుకు నేను చదవాలి, నువ్వు నాతో ఏం మాట్లాడతావు దేవుడు ఏసయ్య అని అని నేను దండం పెట్టుకొని ప్రే చేసినప్పుడు మీరు నమ్మరు స్వప్న గారు, త్రీ టైమ్స్ అంత పెద్ద పరిశుద్ధ గ్రంథంలో ఒకటేసారి ఒకటే వాక్యం వచ్చింది. తూర్పు పడమర ఉత్తర దక్షిణ నువ్వు ఎటు వెళ్ళినా కూడా నా సన్నిధి నీతో ఉంటుంది. ఆ మాటకి నాకు అర్థం తెలియదు. ఇప్పుడు నేను దాన్ని అనుభవిస్తున్నానండి. వరల్డ్ వైజ్ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా గాడ్ ప్రెసెన్స్ ఏంటి, దేవుడు కార్యాలు ఎలా ఉంటాయని. ఆ తర్వాత బైబిల్ చదవటం, నేను పడిన ఒక మంచి చర్చ్ చెన్నైలో జయపాల్ గారు అని చెప్పని, రక్షణ అంటే ఏంటి, అసలు మత మార్పిడి అనే వాళ్ళని, దాన్ని అంగీకరిస్తున్నటువంటి దేవుడిని అంగీకరించిన వాళ్ళని చాలా వాళ్ళకి తెలియచెప్పాల్సింది. ఎక్కడా ఆయన నేను మతం అని చెప్పలేదు. I am the way, నేను మార్గం. I am the truth, నేను సత్యం. I am the life, నేనే మార్గం, నేనే సత్యం, నేను జీవం. ఆ మార్గం ఏంటి? ఈరోజు మన iDream స్టూడియోస్కి రావాలంటే జీపీఎస్ పెట్టుకొని వాళ్ళు పంపించిన లొకేషన్ పట్టుకొని కరెక్ట్గా వచ్చాను. వచ్చినాక కూడా మన పిల్లలు చెయ్యి ఊపి దీనిలే పైరని అంటే ఆ కరెక్ట్ మార్గం పట్టుకోబట్టి ఇక్కడికి వచ్చాను. ఏంటి ఆయన మార్గం? I'm the truth. ఈ ప్రపంచంలో ఈరోజు సప్న గారు, దివ్య గారు ఇద్దరు కోర్టుకు వెళ్ళారంటే ఒకటే నిజం ఉంటుంది, రెండోది అబద్ధం. దానికోసం వాదనలు జరిగితే ఒక్కొక్కసారి అన్యాయం గెలవచ్చు, కానీ న్యాయం అనేది ఎప్పటికైనా నిలుస్తుంది. ఆయన ఏమంటున్నాడు? I am the truth, నేనే సత్యం, నేను మాత్రమే సత్యం అంటున్నాడు. I am the life, నేను జీవం. ఆ జీవం ఏంటి? ఈరోజు అగ్ని ఆరదు, పురుగు చచ్చిపోదు. ప్రతి ఒక్కడు ఒక ప్రాస్టిట్యూట్ అయినా, ఒక దొంగ అయినా, మన కులం ఏదైనా, మన మతం ఏదైనా, మనం ఏమనుకుంటాం? చచ్చిపోతే స్వర్గంలో ఉండాలి అనుకుంటాం. ఆ స్వర్గంలో ఉండటానికి జీవం ఎవరు?
అంటే స్వర్గం ఉందో లేదో ఎలా తెలుసు మీకు?
హండ్రెడ్ పర్సెంట్ మంచి ఉంది, చెడు ఉంది, దేవుడు ఉన్నాడు, దయ్యము ఉంది.
ఆ, ఇక్కడ ఓకే, మన భూమి మీద స్వర్గం నరకం ఉంటే, మంచి ఆలోచనలు ఉంటే, మంచి ప్రపంచం ఒక ప్లెజెంట్గా ఉంటే ఆ స్వర్గం అనుకుంటాం.
స్వర్గం అనేది లేకుండా నా ఊహల్లో యమదొంగ సినిమా ఎలా చేశారు?
అలాంటి స్వర్గలోకం అంటారా? అంటే స్వర్గం అంటే ఉమ్,
నేను స్వర్గలోకం అదేం చెప్పట్లేదు, అప్పట్లో నాకు అదే స్వర్గం.
ఉమ్,
కానీ బైబిల్ చదివినాక హండ్రెడ్ పర్సెంట్ దానిని పరలోకం అంటారు. మన భాషలో కొలక్వల్ లాంగ్వేజ్లో అర్థం అవటానికి స్వర్గం అని నేను చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అది ఇక్కడున్నట్టు ఉండదు.
ఉమ్, ఉమ్హు,
దేవుడి రాజ్యం ఒకటి ఉంది. అసలు మనం అక్కడ వారసులుగా ఉండటానికి దేవుడు తన రూపంలో తనలాగా ప్రతీది సృష్టించుకున్నాడు. ఎందుకంటే బైబిల్లో ప్రతిదానికి ఆన్సర్ ఉందండి.
ఉమ్.
ఒకసారి నాకు పర్చూర్ అంకుల్ కాల్ చేశారు, ఏమే ఏంటి ఈరోజు నీ దివ్య పలుకులు రాలేదు అని. అప్పుడు నాకేంటంటే కొంచెం ప్రార్థన చేసుకుని ఏదొచ్చిందంటే వచ్చేసి నాకు ఇష్టమైన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేసేదాన్ని. చేస్తుంటే ఏంటి నీ దివ్యమైన పలుకులు రాలేదు అని అన్నాను. అంటే లేదు అంకుల్, నేను కొంచెం ఏదో వర్క్లో ఉండి పంపించలేకపోయాను, పంపిస్తాను. ఏమే నిన్ను ఒకటి అడుగుతాను చెప్పవే అన్నారు. అడగండి అంకుల్ అన్నాను. కోడి ముందా గుడ్డు ముందా అన్నారు. కోడి ముందు అంకుల్ అన్నాను. ఇత్తు ముందా చెట్టు ముందా అన్నారు. చెట్టే ముందు అంకుల్ అన్నాను. ఎట్లా చెప్తావే అని అన్నారు. నా బైబిల్లో ప్రతిదానికి సమాధానం ఉంది ఉంది అంకుల్. దేవుడు ఆయా ప్రకారము ఫస్ట్ పశు పక్షాదులని నిర్మించాడు అని ఉంది, వృక్షాలని క్రియేట్ చేశాడు అని ఉంది, దానికి ఫలాల్ని వృద్ధి చేశాడు అని ఉంది, అవి తర్వాత ఫలించినయి విత్తులు వచ్చాయి.
అక్కడ విత్తులు వచ్చినాయి.
సో దాని ఆధారంగా బైబిల్లో ప్రతిదానికి ఆన్సర్ ఉంది అంకుల్ అని. నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానం అన్నాడు. జ్ఞానం సిగ్గుపరచడానికి దేవుడు వెర్రివాడిని ఎంచుకుంటాడు అంకుల్, నేను ఎర్రిదాన్ని కాబట్టి నన్ను ఎంచుకున్నాడు అని చెప్పా.
ఓఫో.
నేను జ్ఞానిని కాదు అంకుల్, నేను ఎర్రిదాన్నే, still I don't know anything. కానీ దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు ఆయన జ్ఞానం ఇస్తాడు. నిజం స్వప్న గారు, నాకు ఇప్పుడు కూడా కార్డు పెట్టి డబ్బులు తీయటం రాదు. నేను ఆయన ఆయన ఎవర్ లైస్. నేను ఎప్పుడైనా చిన్న చిన్న అబద్ధాలు ఏమన్నా ఒకటి ఆడతానంటే నేను డబ్బులు దాచిపెట్టుకొని మా పిల్లలు ఏదైనా పీడిస్తుంటే మమ్మీ దగ్గర డబ్బులు లేవు, ఇబ్బంది పెట్టమాకండి అని చెప్తాను. అండ్ ప్లాన్డ్గా ఉంటాను లైఫ్లో, మనం ఎప్పుడు ఇలా అనకూడదు అనే దానికి ఉంటాను. కానీ నేను ఎప్పుడూ అబద్ధాలు చెప్పను. కాబట్టి టీడీపీలో నేను అంత గట్టిగా మాట్లాడినా, అన్ని ఛానల్స్ కూడాను ఎవరు నాకు కౌంటర్ ఇవ్వలేకపోయారు. ఎందుకంటే బాబుగారు అంటే నాకు ప్రాణం, బాబుగారు అంటే చాలా ఇష్టం. టీడీపీ నుంచి నేను బయటకు వచ్చినాక కూడాను నన్ను అపోజిషన్లో ఉన్నప్పుడు ఆ రోజు జగన్ గారి పార్టీలో ప్రతి ఒక్కళ్ళు సంప్రదించారు, ఇప్పటికైనా రండి మీలాంటి వాయిస్ కావాలి అన్నప్పుడు నేను ఎందుకు, జగన్ గారు నాకు విరోధి కాదు, యాజ్ ఏ బిలీవర్గా ఆయన నేను చాలా అభిమానిస్తాను. కానీ అక్కడ నేను అమరావతి అప్పుడు ఒక ప్రార్థన చేశానండి. మీరు కావాలంటే ఆ ప్రార్థన మీరు చూడండి. ఇది అమరావతిగా ముద్రించబడాలి దేవా అని చేసిన ప్రార్థన వ్యర్థమైపోతుంది. ఈరోజు నాకు ఇచ్చే ఆపర్చునిటీ పదవులు చూసుకుంటే దేవా ఈ ప్రార్థన నేను అబద్ధం చేయకూడదు తండ్రి అని నా పొలిటికల్ భవిష్యత్తును కూడా నేను అప్పుడు మానుకున్నాను. నా దేవుడు ఊహించిన దానికన్నా నేను చేస్తాడు. యెహోవా చేతిలో ఒక భూషణ కిరీటంగా, రాజకీయ మకుటంగా నేను నిన్ను వాడుకుంటానని ఇచ్చిన వాగ్దానం ఇచ్చినవాడు, మాట ఇచ్చినవాడు తప్పనివాడు అనేది నా విశ్వాసం. ఆ మాటకి నాకు అర్థం కూడా తెలియదమ్మా. కానీ నేను పొలిటికల్ లైన్లోకి రావటం ఇప్పటికీ నేనే.
కానీ ఒకటి divyavani గారు, అంటే ఇది ఇక్కడ ఈ స్పిరిచువల్ ఈ కనెక్షన్ మీరు బైబిల్ అప్పుడు మీ ఫ్రెండ్ నిర్మలా ఆంటీ గారు ఇచ్చారని చెప్పారు.
యా యా
చదవడం మొదలు పెట్టాక మీరు ఫార్మల్గా బ్యాప్టైజ్ అయ్యారా?
లేదమ్మా, నేను టెన్ ఇయర్స్ ఒక చర్చిలో నేర్చుకునేదాన్ని. ఆ వాక్యాలు నాతో మాట్లాడేవి. నా అంతరంగంలో ఉన్న ప్రతి బాధని హోలీ స్పిరిట్ గాడ్ అక్కడ దైవజనుడి ద్వారా మాట్లాడేవాడు అనమాట. నేను ఇక్కడ ఏదనుకుంటే అక్కడ అది దానికి అర్థం వస్తూ ఉండేదన్నమాట.
అప్పుడు మీ వారికి నచ్చలేదా?
నచ్చలేదంటే కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చినాయి.
అంటే సహజం కదా, ఇప్పుడు ఒక మార్గంలో ఒకళ్ళు ఉండి అందులో ఇలాంటివి ఇంటికి ఒకటే ఉండాలని అంటారు, ఒక పద్ధతిలో ఉండాలి భార్యాభర్తలని.
యా
మీరు చాలా బోల్డ్ డెసిషన్ తీసుకున్నట్టే.
యా
మిమ్మల్ని జనులు ఏమనలేదా? మీ చుట్టూ ఉండేవాళ్ళు లక్షణంగా హిందూ అమ్మాయివి,
మా ఇంట్లో వాళ్ళే. అమ్మా నేను ఒకటి చెప్తాను స్వప్న గారు, కరోనా వచ్చింది కదా, కరోనా వచ్చినాక ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళు కలిసి భోంచేశారా? హచి అని దుమ్మితే వాడు గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు, మాస్కులు పెట్టుకున్నారు. భర్త చచ్చిపోతే కనీసం పిల్లలు దగ్గరికి వెళ్ళి చూసుకునే పరిస్థితి ఉందా? అంతే మన బంధం, మన బంధం అంతే. ఈరోజు ఎవరైనా మన వాళ్ళు ఇష్టమైన వాళ్ళు చచ్చిపోతారంటే వాళ్ళతో మనం వెళ్ళి చనిపోతామా? ఈ శాశ్వతమైన బంధాల కోసం నిజాన్ని నేను ఎందుకు వదులుకోవాలి?
అంత ఎక్స్పీరియన్షియల్ ఇది వచ్చిందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. దేవుడు ఏం చెప్తున్నాడు? చూసి నమ్మిన వాళ్ళకన్నా చూడక నమ్మిన వాళ్ళు ధన్యుడు. ధన్యత అంటే ఏంటి? ఈ లోకంలో ఉండే ధన్యతలతో పాటు ఆ లోకంలో మనకి ధన్యత. డెఫినెట్గా మనం రేపు అక్కడ చూసుకుంటాం. రేపు స్వప్న గారు కూడా అబద్ధం చెప్పడానికి లేదు సుమా. ఐసయ్యా నువ్వెవరో నాకు తెలియదయా, నేను ఇదయ్యా అని కూడా, ఆయ్ ఆయ్ స్వప్న డార్లింగ్ నా ప్రియమైన బిడ్డ వినో డాట్ కామ్. మనిషి డాట్ కామ్ నొక్కితే అమెరికాలో నుంచి ఇక్కడ చూసుకుంటున్నాడు. డాట్ కామ్ నొక్కితే డాట్ కామ్ అన్నీ వస్తున్నాయి. దేవుడు డాట్ కామ్ నొక్కాడంటే ఈ టైం అన్ని చూపిస్తే మనం బొంకటానికి లేదు. ప్రతి మోకాలు ఆయన నామాన ఊనవలసిందే, ప్రతి నేత్రము ఆయన చూడాల్సిందే. మృతులు సూపర్ నేచర్ పవర్తో. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మృతుడుగా ఇక్కడ లేడు. ఉంటే చరిత్ర వదులుతుందా అమ్మా? శాస్త్రజ్ఞులు వదులుతారమ్మా? తీయమని ఆయన డెడ్ బాడీలో ఆయన ఆనవాళ్ళు తీయమని చెప్పండి. ఇప్పటికీ కూడాను ప్రతి దానికి ఒక బోటు నీకు తయారైందంటే ఆ కాలంలో నోవహు చేసిన బోటే. నీకు చరిత్రనే ఆధారం. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం కొలవబడుతున్నవారు, ఆరాధించబడుతున్నవారు, పూజించబడుతున్నవారు అనేక మంది ఉన్న ఎందుకు మార్చుకోలేకపోతున్నారు? పరిశుద్ధ గ్రంథం, హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వాళ్ళు మాత్రమే దేవుని చూస్తాడు. ఈ గ్రంథము పేరే పరిశుద్ధ గ్రంథం, హోలీ, పరిశుద్ధత, cleanness. Without clean you can't see the God. ఏ గ్రంథానికి ఆ పేరుంది? అండ్ ఆయన ఒక చరిత్ర, history, history, his story, history.
ఇది
యేసుక్రీస్తు వారి స్టోరీ, హిస్టరీ, చరిత్ర.
అఫ్ కోర్స్ మీకైన అనుభవాలు తప్పకుండా divyavani గారు మిమ్మల్ని ఇటువైపుకు తీసుకొచ్చిన తర్వాత మీ జీవితంలో కుటుంబం విషయంలో ఇలా కొంచెం అయినప్పటికీ మీరు భయపడకుండా ముందరకెళ్ళారు మీరు అనుకున్న మార్గంలో.
యా యా
తర్వాత ఏం జరిగింది? మీకు ఏ విధమైన
చాలా అమ్మ మా బాబు విషయంలో డే బై డే ఇంప్రూవ్. అసలు నేను నాకు మీకు యాక్చువల్లీ చెప్తే నమ్మశక్యం కానివి, కానీ నాకు థైరాయిడ్తో చాలా వెయిట్ వేసాను అప్పుడు.
ఎలా ఇప్పుడు ఎలా ఉన్నారు బాబు?
ఈ which crafts అవన్నీ నా మీద కూడా ఉండి నా టీయర్ ప్రైస్ నన్ను నా వెనకటి రూపాన్ని నాకు ఇచ్చింది. నా బాబుకి చాలా ఎలా అంటే నా బాబు నాకు లేడు అనుకున్నాడు.
Which craft చేశారా ఎవరా మీ మీద?
యా, మా హస్బెండ్
చేశారా? హస్బెండ్ వాళ్ళ?
హస్బెండ్ సైడ్ వాళ్ళు మేబీ, I don't know ఏంటి అని.
ఎందుకు చేసుంటారు?
ప్రాపర్టీస్, వేరే లాంగ్వేజ్ నుంచి వచ్చిన అమ్మాయి ఉంటాయి కదండి, చాలా జెల్సీ మైండ్లో అందరూ మంచితనం మంచితనం అంత.
అంత జరిగిందా బాబోయ్!
ఎస్పెషల్లీ నా బిడ్డ రేపు వారసుడు అక్కడ, ఇప్పటికీ కూడా నేను ఇంకా ఫైట్ చేస్తున్నాను. సో అలాంటి టైంలో మా కుటుంబీకులు ప్రేమనంతా మా ఇంట్లో మా మా అన్నయ్య వాళ్ళు గృహప్రవేశాల కంటే కూడా నన్ను పిలిచేవాళ్ళు కాదు, ఇక్కడికి వచ్చిన యేసుక్రీస్తు అంటుంది అని చెప్పని. సో అట్లా బంధువులు, దేవుడు ఏంటంటేనండి, అంటే నేను ఎవరిని విమర్శించట్లేదు సుమా. అండ్ ఇప్పుడున్నటువంటి నా తోటి సహోదరులు సహోదరులు వాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ప్రతి ఒక్కరిని నేను విలువనిస్తాను, గౌరవిస్తాను. ఓపికతో వాళ్ళు నిజాన్ని తెలుసుకోవాలని ప్రార్థన మాత్రమే చేసుకుంటాను. కానీ నేను ఎవరిని ఎప్పుడు క్రిటిసైజ్ చేయను. చాలా నేను వాళ్ళ విలువనిచ్చి చాలా వాటిని అటెండ్ అయింది కూడా నేను ఉన్నది. అయితే ఇక్కడ నా స్వ అనుభవం, మీరు ఎన్నో ఇంటర్వ్యూస్ చేస్తుంటారు, ఇంత బోల్డ్గా లేదు దివ్య అన్నారు. ఎవరినైనా ఈ మాట మీరు అనగలిగారా? ఎంతోమంది దేవుళ్ళు చూశాను, ఈ నిజాన్ని ఈ కనెక్టివ్ని నేను గ్రహించుకున్నాను. ఎందుకంటే ఈ కళ్ళతో చూస్తే మీకు క్రీస్తు అర్థం కాడమ్మా. మనసుకున్నటువంటి ఒక మనోనేత్రం తెరవబడాలి, అప్పుడు మాత్రమే ఆయన అర్థమవుతాడు. నేను ఆ స్థితికి రావడానికి చాలామంది నా గురించి ప్రైజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా యేసయ్య గురించి ఎవరైనా చెప్తానికి వస్తే అబ్బా వీళ్ళు వచ్చారు మళ్ళీ బుర్ర తింటారు అని ఇంట్లో నేను కూర్చొని తలుపులు వేసేసుకొని లేనని చెప్పించిన సందర్భాలు వేవేలు కోళ్ళలు ఉన్నాయన్నమాట. కానీ దేవుడు పది సంవత్సరాల పిచ్చిదానిలాగా ఇది నిజం అని పరిగెత్తిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. కానీ చాలా డిస్టర్బెన్సెస్ లైఫ్లో. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు క్రిస్మస్ చేసుకుంటారు, ప్రపంచం అంతా చేసుకుంటుంది, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు. ఆ రోజు మనం చూస్తే కన్య మరియా అంటారు, she virgin. వర్జిన్కి ఎలా గర్భం వచ్చింది? హోలీ స్పిరిట్తో. మీరు యేసుక్రీస్తు వారి డిఎన్ఏ ఇప్పటికీ కూడా ఆయనను సిలువ వేసినప్పుడు ఒక రక్తపు చుక్క అక్కడ పడినా ఆ నమూనాలు తీసుకుని శాస్త్రజ్ఞులు చేస్తే వాటిలో జీవకణాలు ఉన్నాయట. ఒక రక్తం పడితే గడ్డగడిపోతుంది, అది వెళ్ళిపోతుంది, దాంట్లో జీవకణాలు ఉండవు. It's truth. ఆ జీవకణాల డిఎన్ఏని చూస్తే మేల్ ఆ దాంట్లో ఆనవాళ్ళు లేవు, స్త్రీ మూలాలు అందులో ఉన్నాయి. స్త్రీ సంతతి ఆయన, ఆయన ఫోర్ ఫాదర్స్ అంతా మనం తీసుకుంటే ఆమె గర్భం ధరించినప్పుడు ఆమె ఎక్కడ సంతోషంగా లేదమ్మా. ఆమెను ఎవరు తీసుకెళ్ళి శ్రీమంతాలు చేయలేదు, మా ఇంట్లో ఉండనలేదు. అప్పట్లో ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళిద్దరికీ. భర్త ఆమెను ముట్టుకోలేదు, కానీ గర్భం వచ్చింది. వాళ్ళ హస్బెండ్ పరిస్థితి ఏంటి? ఒప్పుకుంటాడా? ఎన్ని అనుమానాలు. ఆయనంట రహస్యంగా ఆమెను విడనాడాలని చూశాడట. అంటే ఎవరికి చెప్పకుండా ఆమెకి ఎట్లా వచ్చిందో కడుపు. అప్పట్లో ఆచార ప్రకారం రాళ్లతో కొట్టి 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 చంపాలి ఆ స్త్రీని.
కొట్టి చంపేవారు. ఈ మధ్య నెట్ఫ్లిక్స్లో సినిమా కూడా వచ్చింది చూసారా?
సో అటువంటి స్థితిలో దేవుడు నా దగ్గర ఉన్నాడు అని చెప్పని గర్భంలో మోస్తున్న ఆమెకి మెప్పులు రాలేదు, సంతోషము రాలేదు, ఆదరణ లేదు. ఆ రోజు కన్య గర్భాలలో ఉన్న స్త్రీని ఈరోజు మన హృదయంలో మనం మోసేటప్పుడు మెప్పులు రావు, సంతోషాలు ఉండవు, సమాధానం అంతకన్నా. క్రైస్తవుడి జీవితం అంటే వడ్డించిన విస్తరి కాదు, కత్తి మీద సాము.
కష్టమైన జీవితం అంటారు. కానీ మిమ్మల్ని క్రిటిసైజ్ చేశారా divyavani గారు? మీ ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీ సభ్యులు
భయంకరంగా భయంకరంగా కానీ కానీ దేవుని మహాకృపమ్మ, టీడీపీ పార్టీలో ప్రతి ఒక్కళ్ళు నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకునేవాళ్ళు.
మాటలు. అది ఓకే. అంటే అలా చేయించుకోవడం. బట్ ఇండస్ట్రీలో
ఏ క్రిటిసైజ్ ఏమో నా ముందుకొచ్చి ఎవరు చేయరు కదమ్మా స్వప్న గారు, నా ముందుకొచ్చి ఎవరు చేయరు.
ఆ!
నా కుటుంబీకులు అనేవాళ్ళు, నువ్వంతా ఓవర్ చేస్తున్నావు, అతి చేస్తున్నావు, నీకు ఎందుకే అని చెప్పనేవాళ్ళు. ఏంది అతి? లవ్ చేసుకునే మెసేజ్లు పంపించుకునేటప్పుడు అతి లేదు,
హ్మ్.
తినటానికి అతి లేదు, సంపాదనకు అతి లేదు, అక్రమంగా పోవటానికి అతి లేదు, దేవుడి దగ్గర అతి ఏంటి? నాకు ఇష్టమైంది నన్ను వదిలేయండి అనేదాన్ని.
హ్మ్.
అట్లా
<coughs> బ్యూటిఫుల్. మీ మీ ఎక్స్‌పీరియన్స్ మీరు షేర్ చేసుకున్నందుకు first of all thank you so much.
మీకు కూడా అమ్మా.
ఎందుకంటే ఇది అత్యంత మనసుకి సంబంధించిన ఎక్స్‌పీరియన్స్. అయితే దేవుడితో అనుబంధం అంటే ఎలా అయినా సరే, అది ఎవరైనా వచ్చి నేను శ్రీకృష్ణుడిని చూశానని వాళ్ళు చెప్పినా, లేకపోతే మరో విధమైన ఎక్స్‌పీరియన్స్ అయింది, నాకు ఒక మిరకిల్ జరిగిందని చెప్పినా, మీరు ఇప్పుడు చెప్పిన చాలా ఆర్ద్రతతో, చాలా ఒక సంతోషంతో షేర్ చేసుకున్నది it is a beautiful thing.
Yeah ఒక్కటే స్వప్న గారు, ఇప్పుడు నేను వచ్చాను, పొరపాటున ఇక్కడ ఏమైనా నల్లి నల్లగా మసి అయింది. ఈ మసి పోవాలంటే ఏం చేయాలి? మసి పెట్టి రుద్దితే మసి పోతుందా?
ఆ! కడగాలి కదా!
నీళ్లతో కడగాలి, సబ్బేసి కడగాలి. సో మనలో ఉన్న పాపం పోవాలంటే పాపం లేనివాడు కావాలి.
అవును.
పాపం లేనివాడు ఎవరు ఈ లోకంలో? యేసుక్రీస్తు వారు ఎవరి రాజ్యాలన్నా తీసుకున్నారా? ఎవరి భార్యలన్నా ముట్టుకున్నారా? లేకపోతే ఆయన ఎవరినన్నా కొట్టారా? ఏమన్నా ఆయనలో ఒక్క పాపం చూపించింది. ఆయన సిలువ వేసిన పొంతి పిలాతి కూడా ఆ రోజు గవర్నర్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చేతులు కడుక్కొని ఈ నీతి మంతుల్లో ఏ దోషము లేదు. ఆయన అక్కడ క్లియర్ అయిపోయాడు దేవుని సన్నిధిలో. ఆయన పక్కన ఉన్న దొంగ కూడా ఆయన్ని ట్రస్ట్ చేశాడు. నీ చిత్తమైతే నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోయా అని అన్నాడు.
సో నమ్మకం, ట్రస్ట్, మన విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టలుగా ఉండటం అసాధ్యం. నేను నమ్మాను, ఎందుకంటే ఆ చర్చికి వెళ్తున్నప్పుడు చాలా మొండిదాన్ని. నేను అడిగాను ఆయన్ని, ఎందుకండి మా నేను చేసుకునేటప్పుడు కూడా నాకు ఆశ్చర్యాలు అద్భుతాలు జరిగినాయి కదా, ఎందుకు రక్షణ ఏంటి అసలు మత మార్పిడి అని ఎవరు చెప్పాడు? ఈరోజు మత మార్పిడి మత మార్పిడి అంటారు. ఆరు నెలల పసిబిడ్డకి మీరు పాలు తాగించగలరా స్వప్న గారు? మా బాబు ఆరు నెలల పిల్లోడప్పుడు తొందరగా లావు అవ్వాలని తొందర తొందరగా పాలు తాగించేదాన్ని. వాడు బుగ్గను పెట్టుకుని పుసుక్కని ఊసేవాడు, ఏయ్ తాగు పాలు తాగు పాలు తాగు అనేదాన్ని. ఆరు నెలల పసిబిడ్డకే నువ్వు పాలు తాగించిన how can మతాన్ని ఎలా మారుస్తావు? నేను హిందూ, నా సంప్రదాయం కట్టు బొట్టు నాది నేచరు, నేను ఇక్కడ పుట్టాను, ఈ నేటివ్, నన్ను హిందూ కాదంటానికి ఎవరికి రైట్స్ ఉంది? I'm Christ believer. Government ఇచ్చే పథకాల కోసం నేను ఆశపడలేదు. ఈరోజు అదే కదా ఇప్పుడు సుప్రీంకోర్టులో జరుగుతున్నది. నా దేవుడు నాకు పోషించుకునేవాడు.
అంటే మీరేమంటారు, మతం మేము పుట్టుకతో ఉండే మతం ఉంటుంది, బట్ మన మన నమ్మకం మందంటారా?
ఏ నేను మతం కాదు, నా కులము, నా కులము కులము అనేది దేవుడికి కూడా ఉన్నది. ఆయన యూదుడు, యూదుడు అనేది అప్పట్లో వాళ్ళ కులం అది. నేను పుట్టింది కమ్మ కులం, నా కులము కమ్మ కులం. నేను క్రీస్తు విశ్వాసిని, ఆయన మార్గాన్ని నేను ఎంచుకున్నాను.
బట్ మీరు హైందవ ధర్మంలో ఉన్నారా అంటే?
హైందవ ధర్మము,
మీరు హిందూని అన్నారు కదా ఇప్పుడు.
హిందూ అంటే హైందవ ధర్మమేనా? భారతదేశంలో పుట్టినాడు ప్రతి ఒక్కడు హిందూ అని నేను అనుకున్నాను.
హిందువే. అలా చూసుకుంటే హిందూ. అవును, అది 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 ఆ విధంగా అందరం హిందువులమే అంతే, కరెక్టే.
నేను అదే నేను నమ్ముతున్నాను, నేను అన్నీ నమ్ముతాను. మరి ఇంకా మరి ఎందుకు మన రాజ్యాంగంలో ప్రకారం చదువుకునే పుస్తకంలో భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు ఎందుకు అది కొట్టేయండి. మేమంతా హైందవులు, హైందవులు మాత్రమే నా సహోదరులు, మైనార్టీలు మాత్రమే నా సహోదరులు ఎవరు రిలీజన్ కావాలని పెట్టుకోండి, గొడవే ఉండదు. తప్పండి అది. ఒక వ్యక్తి ఒక వ్యక్తి కనెక్ట్ అయినప్పుడు దాన్ని గౌరవించాలి. నువ్వు యా నువ్వు ముస్లిం నువ్వు కనెక్ట్ అయ్యా, గౌరవిస్తాను నేను.
తప్పకుండా గౌరవించాలి. అయ్యో,
నేను ఇదైనప్పుడు నాకు చెప్పడం నా ధర్మం, విను వినకపోతే నీ ఇష్టం. కరోనాకి ఎన్ని మందులు వచ్చినాయండి, వ్యాక్సిన్ పాటు ఇప్పుడు కూడా చాలామంది చాలామంది గొప్ప గొప్ప హీరోలు, శివరాజ్ కుమార్ గారు కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, చాలామంది కొంతమంది దానివల్ల అప్సెట్ అయ్యారు, కొంతమంది ఆయుర్వేదం వాడారు, కొంతమంది హోమియో వాడారు.
ఎవరి విశ్వాసం వాళ్ళది.
విశ్వాసం వాళ్ళది.
అవును,
చెప్తున్నాను నేను ఈరోజు స్వప్న కళ్యాణ్ నమ్మితే ధన్యులు, నమ్మకపోతే మన ఇష్టం అది. మేమేమో మనం బలవంతం పెట్టలేదు నిన్ను రమ్మని, నన్ను ఎవడు బలవంతం పెడితే నేను నిన్నే క్యాండిడేటా?
అంతే కదా, అస్సలు కాదు. ఇప్పుడైతే divyavani గారు <clears throat> fire brand. divyavani గారు అంటే ఫ్లవర్ కాదు, ఫైర్. <laughs> ఇప్పుడు పుష్ప అంటే అదే. సో ఈ క్రమంలో మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరయ్యారు divyavani గారు?
నాకు అస్సలు ఫ్రెండ్స్ లేరు స్వప్న గారు.
ఆమని గారు అఫ్ కోర్స్ మీకు అంటే కొలీగ్.
ఇప్పుడు నేను నిజంగా ఫ్రెండ్స్ని చేసుకుంటున్నాను అందరినీ, ఎందుకంటే స్కూల్ డేస్లో ఫ్రెండ్స్ లేకుండా పోయారు, మ్యారేజ్ డేస్లో ఫ్రెండ్స్ లేకుండా పోయారు, నా కుటుంబీకులు మొత్తం నన్ను బాయిలో కప్పలాగా చేసి పెట్టేశారు.
అదే అన్యాయం కదా మరి. నో
ఇప్పుడు నాకు రేఖ అని నా బెస్ట్ ఫ్రెండ్, అండ్ తను నాకు అనుకోకుండా పరిచయం అయింది, నాకు అమ్మలాగా అన్ని. అండ్ ఇవాళ నుంచి స్వప్న గారు నా best friend.
Best friend, yes, నాకు కూడా, ఎస్.
నా కష్టమున్నా నా సుఖమున్నా ఏమున్నా స్వప్న గారి బుర్ర తినేస్తాను నేను యా.
సూపర్. హ్యాపీగా ఎనీ టైం.
అండ్ తర్వాత కొంతమంది నాకు మంచి స్నేహితులు ఉన్నారు. బట్ నాకు నేను ఇప్పుడు బయటకు వెళ్ళలేదు స్వప్న గారు.
ఇండస్ట్రీలో ఎవరు ఫ్రెండ్స్ అవ్వలేదా? అంటే మామూలు ఫ్రెండ్స్ అవుతారు కదా, కొలీగ్స్. భానుప్రియ గారు మీరు కలిసి నేర్చుకున్నారు. భానుప్రియ గారు అంతే.
హాయ్ బాయ్ అంతే, Hi bye.
Competition ఉండేది అప్పుడు బాగా, జలసీ కాంపిటీషన్ ఏం
ఎప్పుడు లేదు, నేను అసలు ఎప్పుడు ఎవరి మీద జెల్సీ పడలేదు. ఏ మేబీ అయి ఉండొచ్చు.
మీ మీద ఎవరైనా జలసీ పడి ఉంటారా? పడి ఉంటారా?
ఎందుకంటే స్వప్న గారు ఏంది ఉపయోగం దానివల్ల, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది.
ఏముండి మీరు అసలు నాకు ఫస్ట్ అసలు నా ఫ్యూజ్ ఎగిరిపోయింది ఏంటంటే, అవకాశాలు వస్తున్నాయి కానీ అక్కడ దాకా వచ్చి ఏదో ఈ పిచ్చి పిచ్చి వీటి వల్ల పరిస్థితుల వల్ల మీకు వెనక్కి వెళ్ళిపోయాయి.
ఎస్ Yes,
దాన్ని తట్టుకోవడం చాలా కష్టం. You have to really believe in your conviction.
ఎందుకంటే నేను దాని మీద ఆశ పెట్టుకోలేదు కాబట్టి నాకు బాధ అనిపించింది.
అంతే.
నేను ఆశతో వచ్చి ప్రయత్నం చేయలేదు, అందరిలాగా అందం ఆకలి కట్టుకుని ఓ నేను ఇండస్ట్రీలో అయిపోవాలని నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు దాని విలువ తెలుస్తుంది. ఆ పెళ్లి పుస్తకం అనేది సీఎంల పక్కన ఉన్న పిఎంల పక్కన ఉన్న వచ్చి సెల్ఫీ divyavani గారు అన్నారు. ఓహో ఆ సినిమాని కదా నన్ను ఈరోజు ఇంత నాకు ఒక రికగ్నైజ్, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కళ్ళు పెళ్లి పుస్తకం అనేది ఆ పాటకే ఆ విలువనిచ్చింది. అంటే నా పిచ్చి మనసును తగ్గట్టు దేవుడు ఆ రోజు అది ఏర్పరిచాడని అనుకుంటానమ్మా. బట్ ఇప్పుడు now I want to prove myself.
మీరు ఎంత you looking so glamorous అండి నిజంగా.
Thank you అండి.
చక్కగా మీరు నిండుగా కళకళలాడుతూ ఎలా ఎంత బాగున్నారంటే, అవకాశాలు మీకు తగ్గ క్యారెక్టర్స్ వచ్చి మీ ఒళ్ళో వచ్చి పడాలి యాక్చువల్లీ, అంతే కదా?
Thank you. అలా వస్తే అప్పట్లాగా నేను ఎట్లా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండను, కానీ నా డైరెక్టర్లు ప్రొడ్యూసర్ అందరికీ కూడా దివ్యవాణిని మళ్ళీ ఒక మంచి ఆర్టిస్ట్ని ఇచ్చామని ఇవ్వాలని I'm praying. అలానే నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడగటం నాకు రాదు స్వప్న గారు. మా మమ్మీని కూడా నేనేం అడగను, ఈవెన్ మా వారిని కూడా డబ్బులు కావాలంటే నాకు అడగటం రాదు, నేను అడగను, ఎప్పుడు నేను అడగను.
ఇప్పుడు అడగరు అసలు.
నాకు ఇది కావాలని ఎవరిని అడగను నేను.
ఇప్పుడు <clears throat> పిల్లలు ఏ ఏం చదువుతున్నారు వాణి గారు?
అండ్ నా బాబు కిరణ్ కాంత్, తను ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అయ్యాడు కరోనా టైంలో, టూ ఇయర్స్ సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది. ఇప్పుడు మాస్టర్స్ సివిల్ ఇంజనీరింగ్ ఇన్ న్యూయార్క్లో ఉన్నాడు. అండ్ నా ముద్దుల కూతురు, నా మమ్మీ, నా ఎవ్రీథింగ్, అంటే ఇద్దరు నాకు ఎవ్రీథింగే. తరుణ్య, తను BTech M Arch masters in architect N J I T New Jersey.
New జె ఇద్దరు న్యూ జెర్సీలో ఉన్నారు ఇప్పుడైతే.
New York ఒకళ్ళు, న్యూ జెర్సీ ఒకళ్ళు, వన్ అవర్ డిస్టెన్స్.
న్యూ జెర్సీ ఒకటి అక్కడ. <clears throat> మీరు వెళ్తూ వస్తుంటారా?
నేను మొన్న లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయినాక ఎవ్రీ ఇయర్ త్రీ మంత్స్ అక్కడే ఈ దేవుడి నిమిత్తమై బూది గంతముల వరకు నా సాక్షిగా అని దేవుడు
సో మీరు వాక్యం చెప్తారా, అదే సాక్ష్యం చెప్తారా, ఏమంటారు దాన్ని?
సాక్ష్యము వాక్యము.
సాక్ష్యం చెప్పి వాక్యం చెప్పి you are spreading the message of what you believe in.
Yes ఎస్
మీరు నమ్మే విశ్వాసాన్ని మీరు పది మందికి మీ ఎక్స్పీరియన్సెస్ చెప్తూ వాళ్ళకి ఊరటనిస్తూ, more than anything giving hope is the biggest thing కదండి ప్రపంచంలో.
ఎస్ మా yes. అంటే నాటకం ఉండకూడదని క్రీస్తుని చాలామంది వాడుకుంటున్నారు. నాకున్న గొప్ప పేరు ఏంటంటే చాలామంది యేసుక్రీస్తుని వాడుకున్నారు, divyavani క్రీస్తులో వాడబడుతుంది.
అంటే మనం పేర్లు వద్దుగానమ్మా, మన కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ పెద్ద దైవజనుడు ఒక మీటింగ్ పెట్టాడు.
గ్రేట్.
నాకు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఈయనే సీఎం అవుతాడు, ఈయనే పిఎం అవుతాడు అనుకుంటే వింటా నిజమే కావాలి మంచిగా. తీరా చూస్తే గవర్నమెంట్ మారిపోయి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మళ్ళీ వీళ్ళు పెట్టి రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటిస్తున్నాడు. ఆ దైవజనుడు ఏమని ఇస్తున్నాడంటే, రేవంత్ రెడ్డి గారు నాకున్నటువంటి స్ట్రెంగ్త్ ఈ గ్రౌండ్ పట్టదు సుమా, అంటే నీ ఓటింగ్కి నా గ్రౌండ్ ఇక్కడ ఉందని ఇంటిస్తున్నాడు. తర్వాత దేవుడు వాక్యం మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడు అని దేవుడు ఎలా మెచ్చుకుంటారు?
పాల్ గారి గురించి మీ అభిప్రాయం? కే పాల్ గారిని కలిసారు ఎప్పుడైనా?
కేఏ పాల్ గారు కలవటం కాదండి, చాలా వాదన కూడా జరిగింది.
వాదనలయ్యా? Because నేను సార్తో చాలాసార్లు మాట్లాడాను. కే పాల్ గారితో.
కేఏ పాల్ గారు యాక్చువల్లీ నేను దేనికో టీడీపీలో ఉన్నప్పుడే బయటకు వచ్చినాక కలిసాను, ఆయనే పిలిపించారనమాట. పిలిచి divyavani నీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది, నేను ఎమ్మెల్యేని చేస్తాను, ఎంపీని చేస్తాను, అది ఇదని వాళ్ళ వాళ్ళు చాలా వరకు నన్ను పెట్టారు. Sir you are anointed person. ఆయన ఒకప్పుడు అభిషేకం కలిగిన దైవజనుడు. కాకపోతే పాలిటిక్స్కి వచ్చినాక కొన్ని పరిస్థితులు ఆ కేఏ పాల్ గారు అని అంటే ఒక చాలామంది నవ్వుకునే విధంగా ప్రవర్తన అనేది తీసుకొచ్చింది, అర్థం కాని విషయం. నేను దాన్ని ఆయనకు ఓపెన్గా చెప్పాను, నీ పార్టీలోకి నేను వస్తున్నానంటే నాకు ఒక రాయల్ ఉండాలి, నాకు ఒక వాల్యూ రావాలి. కేఏ పాల్ గారు అని అంటే అసలు ఆయన గనక నిజంగా కొన్ని కొన్నిట్లో చిక్కుకొని గనక ఉండుంటే ఆయన కొట్టినవాడు లేడమ్మా ఒక దైవజనుడిగా. సో కొన్ని పరిస్థితులు ఆయన తెలియకుండా దాని నుంచి బయటికి వచ్చారు. పాలిటిక్స్లో కూడాను ఆయన కొద్దిగా తను ఆ గ్రాఫ్ తప్పి వెళ్ళారనేది వాస్తవం, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కానీ ఆయన అభిషేకించగలిగిన దైవజనుడు. ఆ అనైటింగ్ అనేది నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా కూడా దేవుడు లేపుకుంటాడు. అగైన్ ఆయన లేవాలి అనేది నా ప్రార్థన. ఏమో దేవుడు ఆయన పొలిటీషియన్ గానో, మళ్ళీ ఒక దైవజనుడు గానో, లేకపోతే ఆయన ఎలా ఆయన ఆలోచనలు పట్టి వెళ్తారు, అది కనెక్ట్ విత్ ఆయనకే ఆయనకి దేవుడికే ఆయనకే, అది వాళ్ళిద్దరు కనెక్టివ్ ఏంటనేది I don't know.
దేవుడికి, భగవంతుడికి, భక్తుడికి మధ్య అదే దై మనకి తెలియదు అంటారు.
కలిసాను కలిసాను నువ్వు మా పార్టీ దగ్గర రమ్మని చెప్పని అన్నారు. తర్వాత divyavani నువ్వు బీజేపీకి వెళ్తున్నావు అని విన్నాను, నువ్వు శాపగ్రస్తురాలు అవుతావు అని.
ఎందుకు
అదే అన్నాను, ఎందుకు అవుతానండి అని అన్నాను. ఎందుకు అవుతాను నేను?
జయసుధ గారు వెళ్ళారు మొన్న?
నీ దృష్టిలో బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, నా దృష్టిలో భారతీయ జీసస్ పార్టీ అవ్వచ్చు.
అయ్యే బాబోయ్, ఇది controversial statement of the year రెండు వేల ఇరవై నాలుగుకి మోస్ట్ కాంట్రవర్షియల్ జీసస్.
ఎందుకు అవుతుంది అంటే జీసస్ అంటే ఏంటండి ప్రతి ఒక్కళ్ళు? ఎందుకండి మోడీ గారు అందరు కాళ్ళు కడిగారండి, అది ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్లో ఉంది. యేసుక్రీస్తు వారు సాదృశ్యంగా శిష్యులు కాళ్ళు కడిగారు. మోడీ గారు డిస్కవరీ ఛానల్ మీరు చూసారా? ఆయన లో ఆయన అన్ని చూస్తానికి వెళ్ళినప్పుడు ఆ డిస్కవరీ ఛానల్ ఉన్న అబ్బాయి ప్రార్థన చేసి బైబిల్ తీసుకున్నాడు. అంటే మోడీ గారు ఇచ్చే పథకాలు ఇప్పుడు క్రైస్తవుడు ఎవడు తింటలేదా?